శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. అధర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో రెండవది ముండకోపనిషత్. ప్రథమ ముండకే ప్రథమ ఖండః. సకల సృష్టికి కర్త, జగత్తును రక్షించేవాడు అయిన బ్రహ్మ దేవతలందరికన్నా ముందు జన్మించాడు. ఆ బ్రహ్మే సకల శాస్త్రాలకి ఆధారభూతమైన బ్రహ్మ విద్యని తన పెద్ద కుమారుడైన అధర్వుడికి ఉపదేశించాడు. బ్రహ్మ అధర్వుడికి ఉపదేశించిన బ్రహ్మ విద్యని పూర్వమే ఆ అధర్వుడు అంగిరుడికి తిరిగి బోధించాడు. ఆ బ్రహ్మ విద్యను అంగీరుడు దగ్గర నుంచి భరద్వాజగోత్రుడైన సత్యవహుడు గ్రహించాడు. ఈ విధంగా పరంపరగా వస్తున్న బ్రహ్మ విద్యని సత్యవహుడు అంగిరసుడికి అందజేశాడు. ఒకనాడు ఉత్తమ గృహస్థుడిగా పేరొందిన శౌనకుడు శాస్త్ర పద్ధతి ప్రకారం అంగీరస మహర్షి దగ్గరికి వెళ్ళి ఎంతో వినయంగా, భగవాన్ అంగీరస, ఏ విషయాన్ని తెలుసుకోవటం వల్ల ఈ ప్రపంచం అంతా తెలుసుకోబడుతుంది అని ప్రశ్నించాడు. అంగీరసుడు శౌనకుడు అడిగిన ప్రశ్నకి ఇలా బదులు చెప్పాడు. ఓ శౌనక, పర అపర అనే రెండు విద్యలు అందరూ తెలుసుకోవలసినవి ఉన్నాయని బ్రహ్మ విద్య తెలిసిన వారు చెబుతారు. పర అపర అనే రెండు విద్యల్లో నాలుగు వేదాలు అనగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, వేదాంగాలైన శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం ఇవన్నీ అపరా విద్యలు. ఇక శాశ్వతమైనది, అమరం అయినది అయిన తత్వాన్ని తెలియజేసే విద్యే పరావిద్య. కళ్ళు, ముక్కు, చెవులు వంటి జ్ఞానేంద్రియాలకి కనబడనిది, చేతులు, కాళ్ళు వంటి కర్మేంద్రియాలకు దొరకనిది, గోత్రం రంగులేనిది, కళ్ళు, చెవులు, చేతులు, కాళ్ళు కానిది, శాశ్వతమైనది, సర్వత్రా వ్యాపించినది, అత్యంత సూక్ష్మమైనది, ఈ సృష్టికి మూలకారణమైనది అయిన ఈ అక్షరతత్వాన్ని అనగా పరబ్రహ్మని జ్ఞానులైన వారు ఈ సకల జగత్తులో దర్శిస్తారు. ఒక సాలెపురుగు ఏ విధంగా తన గూడుని దారాల ద్వారా తన నోటి నుంచి నిర్మించుకుంటుందో, తిరిగి దాన్ని తల లోపలికే ఎలా తీసుకుంటుందో, భూమి నుంచి ఈ మూలికలన్నీ ఎలా ఉద్భవిస్తున్నాయో, మనిషి తల మీద శరీరం మీద ఏ ప్రయత్నం లేకుండానే వెంట్రుకలు ఎలా పెరుగుతున్నాయో, అదేవిధంగా ఆ అక్షర పరబ్రహ్మ నుంచి ఈ సమస్త విశ్వం ఉద్భవిస్తోంది. తపస్సు చేయటం వల్ల బ్రహ్మజ్ఞానం పెంపొందుతుంది. ఆ బ్రహ్మం నుంచి అన్నం పుడుతుంది. ఆ అన్నం నుంచే ప్రాణశక్తి, మనసు, పంచభూతాలు, కర్మలు, అన్ని లోకాలు ఆవిర్భవించాయి. ఎవడైతే సర్వజ్ఞుడు, సకల విద్యల్ని తెలుసుకున్నవాడు, జ్ఞానమే తపస్సుగా కలవాడుగా ఉన్నాడో ఆ పరబ్రహ్మ నుంచే సకల ప్రాణులు వారికి కావలసిన ఆహారం ఉత్పన్నమవుతున్నాయి. ఋషులందరూ వేదమంత్రాలలో ఎలాంటి యజ్ఞకర్మలను చూశారో అవన్నీ కూడా సత్యమే. ఈ యజ్ఞకర్మల గురించి మూడు వేదాలు చాలా వివరంగా వర్ణిస్తాయి. సత్యప్రియులారా, ఆ యజ్ఞకర్మల్ని మీరు విధిగా నిరంతరం ఆచరించండి. పుణ్యలోకాలకి మీరు చేరుకునే మార్గం ఇదే. హోమం చేసేటప్పుడు హోమకుండంలో మండుతూ చక్కగా లేచే జ్వాలలలో అగ్నికి రెండు భాగాల మధ్యలో శ్రద్ధగా ఆహుతుల్ని సమర్పించాలి. ఓ శౌనక, ఎవడు చేస్తున్న అగ్నిహోత్ర యజ్ఞంలో అమావాస్య, పౌర్ణమి, చాతుర్మాస్యం, పంట నూర్పిడి సమయాలలో చేయవలసిన విధులు చేయకపోయినా, యజ్ఞం చేసే సమయంలో అతిథులు లేకపోయినా, విశ్వే దేవతలకి ఆహుతులు ఇవ్వకపోయినా, పశుపక్షాదులకి తగిన ఆహారాన్ని అందించకపోయినా, శాస్త్రవిరుద్ధ కర్మల్ని ఆచరించినా, అలాంటి వాడు చేసిన అగ్నిహోత్ర యజ్ఞం అతడికి, చేసిన వాడికి 7 లోకాల అనగా 7 తరాల వారి ఉత్తరగతుల్ని నాశనం చేస్తుంది. శౌనక, కాళీ, కరాళి, మనోజవ, సులోహిత, ధూమ్రవర్ణ, స్ఫులింగని, విశ్వరుచి అనే ఈ భగభగలాడే 7 అగ్నులు అగ్నిహోత్రుడికి 7 నాలుకలు. దేదీప్యమానంగా జ్వలించే ఈ 7 జ్వాలల్లో ఎవడైతే సరైన సమయంలో ఆహుతులిస్తుంటాడో అతన్ని ఆ ఆహుతులు సూర్యకిరణాలుగా మారి దేవతలకి ప్రభువైన ఇంద్రుడి దగ్గరికి తీసుకువెళతాయి. ఎంతో వర్చస్సుతో ప్రకాశించే ఆ యజ్ఞాహుతులు యజ్ఞం చేసేవాడిని రండి రండి అని ఆహ్వానిస్తూ సూర్యకిరణాల ద్వారా ఊర్ధ్వలోకాలకు తీసుకువెళతాయి. ఆ యజ్ఞకర్తతో ఎంతో మధురంగా మాట్లాడుతూ అభినందన పూర్వకంగా మీరు మీ పుణ్యకర్మలతో సంపాదించుకున్న బ్రహ్మలోకం అనగా స్వర్గం ఇదే అని చెబుతాయి. శౌనక, 18 అంగాలతో చేసే యజ్ఞకర్మలన్నీ నిజం చెప్పాలంటే దుర్బలమైన తెప్పల వంటివే. ఇలా యజ్ఞం చేయటమే జీవిత పరమార్థం అనుకుని ఆచరించేవారు మూర్ఖులు. వారు నిస్సందేహంగా మళ్ళీ మళ్ళీ జరామృత్యు చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు. అజ్ఞానం అనే సుడిగుండంలో మునిగిన మూర్ఖులు తాము గొప్ప జ్ఞానవంతులమని, అన్నీ తెలిసిన వాళ్ళమని ఆత్మస్తుతి చేసుకుంటారు. వారు రోగం, ముసలితనం, మృత్యువు లాంటి దుఃఖాల పరంపరతో మళ్ళీ మళ్ళీ పీడించబడుతూ గుడ్డివాడు దర్శకత్వంలో నడిచే మరొక గుడ్డివాళ్లలాగా జన్మలు ఎత్తుతూ దారి తెలియక తిరుగుతుంటారు. అజ్ఞానంతో మునిగిపోయిన మూఢులు తాము అన్ని విషయాలలో కృతకృత్యులమని భావిస్తుంటారు. ఎందుకంటే వీరికి కర్మఫలాల మీద ఆసక్తి ఉన్నంత వరకు జ్ఞానోదయం కాదు. అందువల్ల వారు చేసిన కర్మఫల ఫలితం వల్ల స్వర్గలోక సుఖాలు అనుభవించినప్పటికీ వారికి తిరిగి అధోగతి అనగా పునర్జన్మ తప్పదు. మందబుద్ధులైన ఈ అవివేకులు యజ్ఞయాగాది పుణ్యకర్మలు మాత్రమే అన్నిటికన్నా ఉత్తమమైనవని అనుకుంటూ అంతకు మించి మరేదీ లేదని భావిస్తారు. వారంతా సకల సుఖభోగాలకి నిలయమైన స్వర్గలోకాన్ని చేరి తమ పుణ్యఫలాన్నంతా అనుభవించి ఆ లోకాన్ని వదిలి తిరిగి హీనమైన లోకాల్లోకి ప్రవేశిస్తారు. శౌనక, మందబుద్ధులు అలా ప్రవర్తిస్తే శాంతచిత్తులు, పండితులు భిక్షాటన ప్రవృత్తిని స్వీకరించి అడవిలో ఏకాంతంగా ఎంతో శ్రద్ధగా తపోజీవనాన్ని గడిపే సత్పురుషులు తమ ఆచరణ ద్వారా తమ పాపధూళిని కడుగుకునే సూర్యమార్గం ద్వారా అక్షయం, శాశ్వతం అయిన దివ్యతత్వం ఉండే చోటుకు చేరుకుంటారు. ముముక్షువైన అనగా ముక్తిని కోరుకునేవాడు వివిధ కర్మల ద్వారా ఏ ఏ లోకాలు లభిస్తాయో పరిశీలించి వాటి మీద సంపూర్ణ వైరాగ్యాన్ని, ఉదాసీనతని వహించాలి. కర్మలు చేయటం వల్ల పరమతత్వాన్ని అనగా పరబ్రహ్మని పొందలేము. అందువల్ల ఆ పరమతత్వాన్ని తెలుసుకోవటానికి సాధకుడు విధిగా వేదవిధుడు, బ్రహ్మనిష్ఠుడు అయిన సద్గురువు దగ్గర శిష్యరికం చేయాలి. సద్గుణాలతో మంచి సాధన సంపదని కలిగిన నిశ్చలమైన మనసుతో యథావిధిగా తనని సమీపించిన ఆ ముముక్షువికి అనగా శిష్యుడికి ప్రాజ్ఞుడైన గురువు అక్షరతత్వాన్ని అందించే బ్రహ్మ విద్యని సంపూర్ణంగా సవివరంగా ఉపదేశించాలి. ఇదే నిజం. గొప్పగా జ్వాలలతో పైకి లేస్తున్న మంటరవ్వల నుంచి అలాంటి నిప్పురవ్వలే వేల కొద్దీ ఎలా పుట్టుకొస్తాయో అదేవిధంగా అక్షరమైన ఆ పరబ్రహ్మ నుంచి వివిధ రకాల జీవులు వేల కొద్దీ ఉద్భవించి తిరిగి ఆ పరబ్రహ్మలోనే లీనమైపోతాయి. శౌనక, స్వతసిద్ధంగా ప్రకాశించేది, ఆకారం లేనిది, ప్రాచీన కాలం నుంచి ఉన్నది, పవిత్రమైనది, సర్వత్రా వ్యాపించింది అయిన ఆ పరబ్రహ్మతత్వం జీవుడి లోపల బయట ఉన్నది. ప్రాణం లేనిది, మనసు లేనిది అయిన ఆ పరబ్రహ్మతత్వం అవ్యక్తంగా ఈ జగత్తు కారణరూపానికి అతీతంగా ఉన్నది. ఆ పరబ్రహ్మతత్వం నుంచే జీవం, మనసు, అన్ని ఇంద్రియాలు అనగా జ్ఞాన కర్మేంద్రియాలు, గాలి, ఆకాశం, నీరు, నిప్పు, సకలానికి ఆధారమైన భూమి అనే పంచభూతాలు పుట్టాయి. పరబ్రహ్మతత్వానికి అనగా పరబ్రహ్మకి దేవలోకం శిరస్సు, సూర్యచంద్రులు నేత్రాలు, చెవులు దిక్కులు, నాలుగు వేదాలు తెరిచిన నోరు, గాలి ఆయనకి ఊపిరి, ఈ జగత్తు గుండె, ఈ భూమి ఆయన పాదాల నుంచే పుడుతుంది. ఆ పరబ్రహ్మతత్వమే సకల జీవుల్లో ఉన్న ఆత్మ. శౌనక, ఆ దివ్య పరబ్రహ్మతత్వం దేవలోకంలో పుట్టింది. సూర్యుడు ఆ దేవలోకాన్ని ప్రకాశింపజేస్తున్నాడు. దేవలోకంలో ఉన్న చంద్రుడి నుంచి వర్షమేఘాలు ఆవిర్భవించాయి. ఆ మేఘాల ద్వారా కురిసిన వర్షం వల్ల భూమి మీద ఓషధులు మొలకెత్తాయి. పురుషుడు ఆ ఓషధులను తిని స్త్రీ లోపల తన వీర్యాన్ని వదలటం ద్వారా జీవరాశులు పుట్టుకొచ్చారు. ఈ విధంగా సర్వవ్యాపి అయిన ఆ పరబ్రహ్మతత్వం నుంచి ఎన్నో జీవరాశులు ఆవిర్భవించాయి. ఆ అక్షర పరబ్రహ్మ అనగా తత్వం నుంచి వేదరుక్కులు, సామవేద గానాలు, యజ్ఞ విధులు, వ్రత దీక్షలు, పుణ్యక్రతువులు, దక్షిణలు, సంవత్సరం అనగా కాలం, యజమాని అనగా యజ్ఞకర్త, అలాగే సూర్యచంద్రులు పవిత్రం చేసే అన్ని లోకాలు ఆవిర్భవించాయి. ఆ పరబ్రహ్మ నుంచే వివిధ లోకాలలో ఉన్న దేవతలు, సిద్ధులు, సాధ్యులు, మానవులు, జంతువులు, పక్షులు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, వరి, యువ వంటి ఆహార ధాన్యాలు, తపస్సు, బ్రహ్మచర్యం, శ్రద్ధ, విధి నిషేధాలు వంటివన్నీ పుట్టాయి. ఆ పరతత్వం నుంచి 7 ప్రాణాలు, 7 జ్వాలలు, 7 సమిధులు, 7 హోమాలు, తన హృదయం గుహలో ప్రాణంలా సంచరించి 7 లోకాలు ఆవిర్భవించాయి. ఇలా ఇవన్నీ 7 సంఖ్యలో ఉండేలా పరబ్రహ్మ సృష్టించాడు. ఆ పరమాత్మ అనగా పరబ్రహ్మ నుంచే అన్ని సముద్రాలు, పర్వతాలు ఆవిర్భవిస్తాయి. అన్ని నదులు ఆయన నుంచే ప్రవహిస్తాయి. ఏ మూలికలు రసాలు చేత పంచభూతాత్మకమైన సూక్ష్మ శరీరం పోషించబడి ఉంటుందో ఆ పోషించే మూలికలు రసాలు కూడా పరమాత్మ నుంచే ఆవిర్భవించాయి. ఓ సౌమ్యుడా శౌనక, ఈ విశ్వం, తపస్సు, యజ్ఞకర్మలు అన్నీ ఆ పరమపురుషుడే. అమృతమైన ఆ పరబ్రహ్మే ఈ సమస్తంలో ఉన్నది. ఎవరైతే శ్రేష్టమైన పరబ్రహ్మం తన హృదయమనే గుహలో నివసిస్తున్నాడని తెలుసుకుంటాడో అతడు ఈ లోకంలోనే అవిద్య అనగా అజ్ఞానం అనే గ్రంథిని తెంచి ఈ జన్మలోనే ముక్తిని పొందుతాడు. ద్వితీయ ముండకే ద్వితీయ ఖండః. శౌనక, అన్ని అనుభవాలలో ప్రత్యక్షంగా ఉండేది, అత్యంత సమీపంలో ఉండేది, హృదయం అనే గుహలో సంచరించేది అయిన ఈ పరబ్రహ్మం అన్నిటికీ ఆశ్రయంగా ఉంటుంది. కదిలేవి, శ్వాసించేవి, రెప్పలు ఆర్చేవి, ఆర్చనివి, ఇలా అన్ని రకాల జీవులు ఆ పరబ్రహ్మలోనే ప్రతిష్ఠితమై ఉన్నాయి. స్థూల సూక్ష్మాలకి కారణమైనది, అన్నిటికీ ఆధారమైనది, అన్నిటికన్నా గొప్పది, విజ్ఞానానికి అతీతమైనది ఆ పరబ్రహ్మం అని తెలుసుకో. ఎంతో ప్రకాశవంతమైనది, అణువు కన్నా సూక్ష్మతరమైనది, సకల లోకాలకి లోకవాసులకి నిలయమై ఉన్నది అయిన ఆ పరబ్రహ్మమే ప్రాణం, వాక్కు, మనస్సు, సత్యం, అమృతం అని తెలుసుకో. శౌనక, ఉపనిషత్తులు అందించే ధనస్సును తీసుకుని నియమంగా నీవు నిత్యం చేసే ఉపాసన అనే తీక్షణమైన బాణాన్ని ఎక్కుపెట్టు. ఎటూ చూడకుండా బ్రహ్మచింతనలోనే మనస్సును కేంద్రీకరించి ఆ విల్లుని నీ చెవిదాకా లాగు. ఎలాంటి నాశనం లేని పరబ్రహ్మనే లక్ష్యంగా చూడు. ఆ బ్రహ్మాన్ని తెలుసుకో. ఓంకారం అనే ప్రణవమే ధనస్సు, దానికి ఆత్మ బాణం, పరబ్రహ్మమే లక్ష్యం. ఎలాంటి ఏమరపాటు లేకుండా ఆ లక్ష్యాన్ని ఛేదించాలి. బాణం ఎలాగైతే లక్ష్యాన్ని ఛేదించి దానితో ఒకటైపోతుందో అలాగే పరబ్రహ్మ అనే లక్ష్యాన్ని ఛేదించి జీవుడు ఆ పరమాత్మలోనే లీనమైపోతాడు. భూమి, ఆకాశం, వాటి మధ్య ఉన్న భాగం, మనస్సు, పంచప్రాణాలు దేనిలో పడుగుపేకల్లో అల్లుకుపోతున్నాయో అదే ఆత్మ అని తెలుసుకో. ఇతరమైన వ్యర్థ ప్రసంగాలు వదిలిపెట్టు. ఈ సంసార సాగరాన్ని దాటించే వారధి అదే. రథచక్రంలో ఉన్న ఆకులన్నీ ఇరుసుని చేరుకుని ఉన్నట్టు శరీరంలోని అన్ని నాడులు, సిరలు చేరి ఉన్న హృదయకోశంలో ఆత్మ ఎన్నో రకాలుగా సంచరిస్తూ ఉంటుంది. అలా సంచరించే ఆత్మనే ఓం అని ధ్యానించండి. దానివల్ల మీలోని అజ్ఞానాంధకారం తొలగిపోతుంది. మీకు శుభమగుగాక. ఎవడు సర్వజ్ఞుడో, ఎవడు సర్వము తెలిసినవాడో ఆ పరమాత్మ మహిమే ఈ భూమి మీద కనిపిస్తోంది. హృదయం అనే ఆకాశంలో జ్యోతి రూపంలో ఉండే బ్రహ్మపురిలో ఆ పరమాత్మ ప్రతిష్ఠితమై ఉన్నాడు. ఆ పరమాత్మకి మనస్సే వస్త్రం. ఆ పరమాత్మే ప్రాణ శరీరానికి అధినేత. అది జీవుల హృదయంలో స్థిరంగా ఉండి శరీరమంతా వికసిస్తుంది. పరిపూర్ణమైన విజ్ఞానంతో ప్రాజ్ఞులైన వారు ఆనందమయమైన అమృతమయమైన ఆ పరమాత్మని సాక్షాత్కరించుకుంటారు.
ఈ విధంగా విజ్ఞులు ఆత్మని సాక్షాత్కరించుకోవటం వల్ల అనగా దర్శించటం వల్ల వారిలో ఉన్న అజ్ఞానం అనే ముడి విడిపోతుంది. వారికున్న అన్ని సందేహాలు తొలగిపోతాయి. వారు చేసిన అన్ని దుష్కర్మలు క్షయమైపోతాయి. హిరణ్యమయ కోశంలో విరాజిల్లుతున్న పరబ్రహ్మ నిర్మలుడు, విశుద్ధుడు. కాంతినిచ్చే అన్నిటికీ కాంతిని ప్రసాదించే ఆ పరబ్రహ్మనే ఆత్మవేత్తలు సాక్షాత్కరించుకుంటారు. శౌనక, అక్కడ అనగా పరమాత్మ ఉన్న చోట సూర్యుడు ప్రకాశించడు, చంద్రుడు తారలు వెలుగునివ్వవు, మెరుపులు కూడా మెరవవు. ఇక అగ్ని గురించి చెప్పేదేముంది? అక్కడున్న పరమాత్మ దివ్య తేజస్సుతోనే అన్నీ కాంతిని పొందుతాయి. ఈ సకల చరాచర విశ్వమంతా ఆ ఆత్మజ్యోతి వల్లే దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. శౌనక, నిజంగా ఇదంతా శాశ్వతమైన ఆ పరబ్రహ్మమే. పైన క్రింద, ఈ ప్రక్కన ఆ ప్రక్కన, ముందు వెనుక అన్ని చోట్ల ఆ బ్రహ్మం విరాజిల్లుతోంది. ఈ సమస్త ప్రపంచం ఆ బ్రహ్మతోనే పరివేష్టితమై ఉంది. తృతీయ ముండకే ప్రథమః ఖండః. ప్రాణ స్నేహితుల్లా ఎప్పుడూ కలిసిమెలిసి ఉండే రెండు పక్షులు ఒకనాడు ఒక చెట్టు మీద కూర్చున్నాయి. వాటిలో ఒక పక్షి ఆ చెట్టుకున్న పళ్ళని తింటోంది. మరో పక్షి ఏమీ తినకుండా ఊరికే చూస్తూ కూర్చుంది. శౌనక, ఒకే చెట్టు మీద కూర్చున్న ఆ రెండు పక్షులలో ఒకటి జీవాత్మ. అది అజ్ఞానంలో భ్రమలో మునిగి ఎంతో దుఃఖిస్తోంది. కానీ రెండో పక్షి అయిన ఈశ్వరుని అనగా పరమాత్మని, అతని మహిమని ఎప్పుడైతే మొదటి పక్షి అనగా జీవుడు చూసిందో అప్పుడే దాని దుఃఖమంతా తీరిపోతుంది. స్వయం ప్రకాశంతో వెలుగొందే సృష్టికర్తకి కూడా కారణభూతుడైన ఆ పరమాత్మని ఏ విద్వాంసుడు దర్శిస్తాడో అప్పుడే ఆ బ్రహ్మజ్ఞాని పాపపుణ్య బంధాల నుంచి విముక్తి పొంది నిరంజనుడై ఉత్తమమైన సమస్థితికి చేరుకుంటాడు. ప్రాణస్వరూపుడైన ఆ ఈశ్వరుడే సకల జీవుల్లో ప్రకాశిస్తున్నాడు. ఆయన్ని సాక్షాత్కరించుకున్నవాడు తన వాక్కుని నిగ్రహించుకుని నిజమైన పండితుడు అవుతాడు. ఆ జ్ఞాని నిత్యం ఆత్మతత్వంలోనే విహరిస్తూ, ఆత్మలోనే ఆనందిస్తూ, పుణ్యకర్మల్ని ఆచరిస్తూ బ్రహ్మజ్ఞానులలో అగ్రస్థానానికి చేరుకుంటాడు. ఓ శౌనక, ఆత్మనిగ్రహం కలిగిన ప్రాజ్ఞులు తమలోని పాపకల్మషం ఒక లేశం కూడా లేకుండా పూర్తిగా నశించిపోగా పరిశుద్ధమైన ఆత్మని సాక్షాత్కరించుకుంటారు. ఎవరైనా సత్యం, తపస్సు, ధ్యానం, జ్ఞానం, బ్రహ్మచర్యం లాంటి సత్కర్మల్ని నిరంతరం ఆచరించటం వల్ల ఆ పరిశుద్ధమైన పరమాత్మని మనసులోనే పొందగలుగుతారు. సత్యమే జయిస్తుంది, అసత్యానికి ఎప్పటికీ జయం లభించదు. దేవయానం అనగా దైవ మార్గం అనేది సత్యం చేతనే ఏర్పడింది. ఎలాంటి కోరికలు లేని సత్పురుషులు, మహర్షులు ఈ సత్య మార్గం ద్వారానే ఆ పరమపదాన్ని అనగా మోక్షాన్ని చేరుకుంటారు. పరబ్రహ్మం జ్యోతి స్వరూపంగా, అపరిమితంగా, ఊహాతీతంగా ప్రకాశిస్తుంది. అది సూక్ష్మం కన్నా సూక్ష్మంగా ఉంటుంది, దూరమైన దానికన్నా ఎక్కువ దూరంలో ఉంటుంది. ఆ పరమాత్మ ఇక్కడే ఈ శరీరంలోనే ఉంది. ఋషులైన వారు తమ హృదయంలో ఉన్న ఆ పరమాత్మని ఈ జన్మలోనే దర్శిస్తారు. దివ్యమైన ఆత్మని మాటలతో వర్ణించలేము, దాన్ని కళ్ళతో చూడలేము, ఇంద్రియాలు ఏమాత్రం గ్రహించలేవు.
సత్కర్మలతో దాన్ని తెలుసుకోలేము. జీవుడు ప్రశాంతమైన పరిశుద్ధమైన స్థితిలో ఉన్నప్పుడు ప్రాణం, మనస్సు, శరీరం అన్నీ విశుద్ధి పొందుతాయి. ఆ సమయంలో జ్ఞాన నిమగ్నుడైన వాడు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. ప్రాణం 5 రూపాలుగా వ్యాపించి ఉన్న శరీరంలో సూక్ష్మంగా ఉన్న ఆత్మతత్వాన్ని మనసు ద్వారా తెలుసుకోవాలి. మానవుడు మనసుని ఇంద్రియాలు దట్టంగా అల్లుకుని ఉన్నాయి. ఇంద్రియ నిగ్రహంతో అతడి మనసు స్వచ్ఛంగా పవిత్రం కాగానే ఆ మనసులోనే ఆత్మ ప్రకటితమవుతుంది. ఓ శౌనక, పరిశుద్ధమైన మనసు కలిగిన ఆత్మవేత్త ఏ ఏ లోకాలు కావాలని కోరుకుంటాడో ఆయా లోకాల్ని పొందుతాడు. ఏ కోరికలు అతను కోరుకున్నా అవన్నీ అతడికి వెంటనే సిద్ధిస్తాయి. కనుక లోకంలో ఎవరైనా సంపదలు కావాలని కోరుకుంటే వారు బ్రహ్మజ్ఞానం పొందిన వారిని ఆరాధించాలి. తృతీయ ముండకే ద్వితీయ ఖండః. శౌనక, నిజంగా ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నవాడు దివ్యంగా ప్రకాశించేది, సకల సృష్టికి ఆధారమైనది అయిన పరబ్రహ్మాన్ని తెలుసుకుంటాడు. అలా పరబ్రహ్మాన్ని తెలుసుకున్న వారిని ఎలాంటి కోరికలు కోరకుండా శ్రద్ధగా సేవించిన వారు పునర్జన్మ బాధలు తొలగించుకుంటారు. ఎవడు ఇంద్రియ సుఖాలని మాటిమాటికి తలుచుకుంటూ వాటి కోసం ఆరాటపడతాడో అలాంటి వాడు ఆ కోరికలు తీరటానికి ఆయా ప్రదేశాలలో తిరిగి జన్మలెత్తుతారు. కానీ ఎవరైతే ఆత్మతత్వాన్ని తెలుసుకుని అన్ని కోరికల్ని ఆత్మలోనే లయం చేస్తారో అలాంటి వారికి కోరికలు ఇక్కడే నశించిపోతాయి. శౌనక, గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇవ్వటం వల్ల కానీ, ఎన్నో శాస్త్రాలని అధ్యయనం చేయటం వల్ల కానీ, ఎన్నో రహస్య విషయాలు మహాత్ముల నుంచి తెలుసుకున్నందువల్ల కానీ ఆత్మ సాక్షాత్కారం కలగదు. ఆ ఆత్మ సాక్షాత్కారం కోసం హృదయపూర్వకంగా ఆరాటపడి మననం, నిధి ధ్యాసలు చేసేవాడికే ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. అలాంటి వాడికే ఆత్మ తన స్వరూపాన్ని వెల్లడిస్తుంది. మనోబలం లేని వారికి, అజాగ్రత్తగా ఉండేవారికి, శాస్త్రవిరుద్ధంగా తపస్సులు చేసేవారికి ఆత్మ సాక్షాత్కారం కలగదు. ఎవరైతే దృఢంగా శ్రద్ధాభక్తులతో మనఃపూర్వకంగా ఆత్మ గురించి తెలుసుకోవాలని ప్రయత్నిస్తాడో అలాంటి వాడి ఆత్మే పరబ్రహ్మలో ఐక్యమవుతుంది. ఆత్మ సాక్షాత్కారాన్ని పొందిన ఋషులు తమకు లభించిన ఆత్మజ్ఞానంతో సంతృప్తి పడతారు. ఇక వారికి మరేదీ అక్కర్లేదు. వారంతా పరమాత్మ స్వరూపులు, ఎలాంటి కోరికలు లేనివారు, ప్రశాంతమైన ఇంద్రియాలు కలిగిన వారు, సర్వత్రా వ్యాపించిన ఆ పరబ్రహ్మని అన్ని చోట్ల దర్శించిన ఆ ప్రాజ్ఞులు అన్నిటినీ పొందుతూ అన్నిటిలోకి ప్రవేశించగలుగుతారు. ఓ శౌనక, వేదాంత విజ్ఞానంతో సునిశ్చిత బుద్ధి కలిగిన సాధకులు సన్యాస యోగం చేత పరిశుద్ధమైన మనస్సు కలిగి వారు మరణించిన తర్వాత బ్రహ్మలోకాన్ని చేరుకుంటారు. అక్కడ కల్పాంతం వరకు ఉండి తరువాత పరిపూర్ణమైన మోక్షాన్ని పొంది బ్రహ్మీభూతులవుతారు. మోక్షాన్ని పొందే సమయంలో వారి 15 కళలు వాటి వాటి స్థానాలలో చేరిపోతాయి. ఇంద్రియాలు వాటి వాటి అధిదేవతలలో లీనమైపోతాయి. వారు చేసిన కర్మలు, వారిలో ఉన్న జీవాత్మ ఇవన్నీ అవ్యయుడైన పరబ్రహ్మలో ఐక్యమైపోతాయి. ఓ శౌనక, ప్రవహించే నదులన్నీ వాటి పేర్లను ఆకారాల్ని కోల్పోయి సముద్రంలో ఎలా ఏకమైపోతాయో అదేవిధంగా ఆత్మజ్ఞాని అయినవాడు కూడా తన నామరూపాల నుంచి ముక్తుడై పరాత్పరుడైన ఆ దివ్య పురుషుడిని అనగా పరబ్రహ్మని పొందుతున్నాడు. పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకున్న ప్రతివాడు పరబ్రహ్మే అవుతాడు. అతడి వంశంలో బ్రహ్మజ్ఞానం లేనివాడు జన్మించడు. బ్రహ్మజ్ఞాన ప్రాప్తి వల్ల అతడు తన హృదయంలో ఉన్న అజ్ఞాన గ్రంథులు పెంచుకొని శోకాల నుంచి పాపాల నుంచి విముక్తుడై అమృత స్వరూపుడవుతున్నాడు. శౌనక, ఈ బ్రహ్మ విద్యని కర్మ నిరతులకి, వేద సారాంగతులకి, బ్రహ్మ విద్యని తెలుసుకోవాలనుకునే జిజ్ఞాసులకి, ఏకర్షి అనే అగ్నికి ఆహుతులిచ్చేవారికి, శాస్త్రబద్ధంగా శిరోవ్రతాన్ని అనుష్ఠించే వారికి మాత్రమే ఉపదేశించాలి. ఓ శౌనక, ఇదే సత్యం. ఈ సత్యమైన విషయాన్నే పూర్వకాలంలో అంగిరుడు తన శిష్యులకు ఉపదేశించాడు. అదే నేను మీకు ఉపదేశించాను. ఎలాంటి వ్రతాన్ని ఆచరించిన వాడు ఈ ఉపనిషత్తుల్ని అధ్యయనం చేయకూడదు. మహర్షులారా, మీకు నమస్కారం. ఓ మహర్షులారా, మీకు నమస్కారం. అధర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో రెండవది అయిన ముండకోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.